అమ్మా, శాంతంగా ఉండు. గోడలకు కూడా చెవులుంటాయి. పైగా సభలోని గోడలు చాలా పెద్దవి, వాటి చెవులు కూడా పెద్దగా ఉంటాయి. అందుకే మౌనంగా ఉండు.
నన్ను మౌనంగా ఉండమని చెప్తున్నావా? నేను అసలు ఎక్కడ మాట్లాడుతున్నానని?
నేనెక్కడ మాట్లాడుతున్నాను? కర్రతో శారద నోటితో ఎవరు మాట్లాడుతున్నారు? నేనా?
మహారాజా, నాకైతే అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఈ రామకృష్ణ పండితులు గారు మనల్ని ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు? రమ్మంటే రమ్మన్నారు, కానీ ఎందుకు ఇలా చెప్పారు? ఎక్కడైనా ఎక్కడైనా దాక్కుని నిలబడండి అని. ఆయనకి ఎవరు చెప్పగలరు? సభ ఏమైనా దాక్కునే ప్రదేశమా?
మహామంత్రి గారు, మాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు. రామకృష్ణ పండితుల వారు మనల్ని ఇక్కడికి రమ్మనడం వెనక వారి ఉద్దేశం ఏంటో. పైగా మాతో చెప్పారు అలంకరించుకుని అత్తరు పూసుకుని మరీ రమ్మని. మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో అసలు ఏమీ అర్థం కావడం లేదు.
మనం ఇక్కడేం చేస్తున్నాం? ఈ రోజు వరకు నేను ఇటువంటి సమయంలో ఈ విధంగా బయటికి రానేలేదు. కానీ మీరిద్దరూ నన్ను సభకే తీసుకొచ్చారు, అది కూడా ఈ విధంగా దొంగచాటుగా.
గురుమాత, మా మీద నమ్మకం ఉంచండి, కొంచెం ఓర్పు వహించండి చాలు.
ఏం జరగబోతుందో మాకు కూడా తెలియదు, కానీ గురుమాత ఖచ్చితంగా ఏదో జరగబోతుంది. బహుశా గురువుగారి మహిమల దర్శనం కలగొచ్చు.
ఈ రోజు ఖచ్చితంగా నిజం బయటపడిపోతుంది. మనం మహారాజుని, ఆ సౌదామినిని ఉన్న పళంగా పట్టుకోవచ్చు.
కానీ మహారాజు గారి చేతిలో పళ్ళెలా పెట్టగలం? ఆ సౌదామిని గురించి అయితే మేము ఏమీ చెప్పలేము.
మహారాణి తిరుమలాంబ, మీరు ఈ పళ్ళ గురించి ఆలోచించి మీ బుర్రను మాత్రం పాడు చేసుకోకండి. కాస్త మీ మెదడుని శాంతంగా ఉంచండి, దాన్ని ఇబ్బంది పెట్టకండి. మీరు కేవలం మౌనంగా ఉండండి, చూస్తూ ఉండండి, అంతే.
దక్కు దక్కు దక్కు.
చూడు చూడు చూడు, నిశ్శబ్దంగా ఉండు.
మహారాజా, సౌదామిని.
మాకు తెలుసు, కానీ సౌదామిని దేవి ఈ సమయంలో రాజ్యసభలో ఏం చేస్తున్నారు? రామకృష్ణ పండితుల వారి పథకం మమ్మల్ని మళ్లీ ఏదైనా సమస్యలు పడేస్తుందేమో మంత్రి గారు.
నాకైతే అసలు ఏమీ అర్థం కావట్లేదు మహారాజా.
చూశావా, రామకృష్ణ పండితులు గారు చెప్పింది అక్షరాల నిజమే.
అవును మణి, మన గురువుగారి ప్రియభక్తురాలైతే వచ్చేసింది. ఇక గురువుగారు కూడా వచ్చేస్తే అప్పుడు ప్రళయం రావడానికి అన్నీ సిద్ధమైనట్టే.
సౌదామిని ఒంటరిగా ఉంది.
సౌదామిని, సౌదామిని, సౌదామిని! లేదు లేదు, ఇప్పుడు మీరు మా మహారాణి కాబోతున్నారు.
గురుదేవా, మీరిక్కడికి ఎలా వచ్చారు?
ఎలా వచ్చామా? నడుచుకుంటూ వచ్చాం. కానీ మీ హృదయంలో దీపాలు వెలిగించుకొని మరి ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు సౌదామినీదేవి?
లేదు, నేనన్నదానికి అర్థం ఏమిటి అంటే,
ఏంటి నేను అన్నది నీకు అర్థం కాలేదా? నేను అన్నదానికి అర్థం ఏంటంటే, సౌదామినీదేవి, హృదయం మీద బండరాయి పెట్టుకుని ఎంతో పవిత్రమైన మనోభావనని రెండు భాగాలుగా పంచకండి. శబ్దాలే సంకేతాలు. అర్థం చేసుకోకపోతే సంకటంగా మారిపోతాయి.
అసలేమిటి మీరు మాట్లాడేది? నాకసలేమీ అర్థం కావడం లేదు.
మళ్ళీ చెప్పమంటారా? శబ్దాలే సంకేతాలు, అర్థం చేసుకోకపోతే సంకటంగా మారిపోతాయి.
లేదు గురుదేవా, మళ్ళీ చెప్పడం కాదు, అర్థమయ్యేలా చెప్పండి.
సౌదామినీదేవి, మనిషి అటువంటి కలలు కనడం మంచిది కాదు. ఏవైతే కళ్ళకి గుచ్చుకుంటాయో అవి.
మహామంత్రి గారు, ఆచార్యులు సౌదామిని దేవితో ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నారో మీకేమైనా అర్థమవుతుందా?
లేదు మహారాజా.
అంటే
అంటే సౌదామినీదేవి, ఎవరైనా సాధారణ మహిళ రాణి అవ్వాలనే ఆలోచనల్లో ఉంటే అది తను తన హద్దులు దాటుతుంది అని అనుకోవాలి. గుర్తు తెచ్చుకోండి, శూర్పణఖకి లక్ష్మణుడు దక్కించుకోవాలనే చెడు ఆలోచన వచ్చినప్పుడు ఏమయ్యింది? అనర్థం జరిగింది, ఘోరమైన అనర్థం జరిగింది.
సౌదామిని అయితే వచ్చేసింది, కాని మహారాజు గారు ఎందుకు ముందుకు రావడం లేదు? వీళ్ళిద్దరూ ఒకరినొకరు కలుసుకోకపోతే అప్పుడు నిజం ఎలా బయటపడుతుంది?
గురుదేవులు కూడా శాంతించడం లేదు. గురుదేవులు శాంతించకపోతే అప్పుడే కదా మహారాజు గారు రాగలరు.
రామా, నీకు తెలుసు కదా, అందరినీ ఇక్కడికి పిలిచి ఎంత పెద్ద ప్రమాదం కొని తెచ్చుకున్నావో. పైగా గురుదేవులు తన మాటల్ని ఎలా అయినా మార్చేయగలరు.
బంధు, మాటలతో వలలైతే పన్నొచ్చు, కానీ నిజాన్ని అందులో ఎవ్వరూ ఇరికించలేరు.
గురుదేవా, ఆ సాధారణ మహిళ ఎవరు? మీరు ఎవరి గురించి ఇలా మాట్లాడుతున్నారు?
శబ్దాలే సంకేతాలు, అర్థం చేసుకోకపోతే సంకటం. ఎవరదా? పాత బంధాలని సమాప్తం చేసుకుని కొత్త బంధాలని కలుపుకోవాలనుకునేది ఎవరు?
కొన్ని రోజులుగా నా విషయంలో అన్నీ వాస్తవానికి భిన్నంగా జరుగుతున్నాయి. నేను ఒకటే అనుకున్నాను, సమయంతో పాటు అన్నీ కూడా సర్దుబాటు అవుతాయిలే అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు మీ తోడు అన్నిటికంటే ఎక్కువగా అవసరమున్న సమయంలో మీరు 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 కూడా అనుమానంతో నన్ను వేలెత్తి చూపుతున్నారు. ఇక మీరు నేను చెప్పే నిజం వినండి. వాస్తవం ఇది, పూర్తిగా నిజం.
చెప్పండి.
నేను ఎప్పుడూ రాణి అవ్వాలని కలలు కనలేదు. మాకు ఎవ్వరితోనూ ఏ విధమైన సంబంధమూ లేనే లేదు.
చూశారా మహామంత్రి గారు?
క్షమించండి మహారాజా, క్షమించండి.
మాకు ఏ సంబంధం ఉన్నా అది కేవలం మీతో మాత్రమే గురుదేవా.
మీరు చెప్పేది నిజమా? మా హృదయం మీద చెయ్యి వేసి మీరు ప్రమాణం చేయండి.
ఆచార్య.
సౌదామిని, మేము రాజగురువు మహాగురువు తాతాచార్యులం అయ్యుండొచ్చు, కానీ మేము మన బంధాన్ని అనుమానించి తప్పు చేశాను. క్షమించండి. వద్దు వద్దు, మీ కళ్ళల్లో మేం కన్నీరు చూడలేము. రా.
దాచిపెట్టిన ధనము, దాచి ఉన్న రూపము ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడతాయి. గురుదేవుల నిజం బయటపడినట్టే.
లేదు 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 లేదు, మీరు అనుకుంటున్నట్టు అటువంటిదేమీ లేదు రామకృష్ణ పండితుల.
అటువంటిదే అటువంటిదే గురువుగారు.
గురుదేవుల మౌనమే వారి అంగీకారం.
ఆచార్య, మీరిలా చేస్తారని అస్సలు అనుకోలేదు.
మీకు కొంచెమైనా సిగ్గుండాలి. ఇలా నేం కాదు, అత్తయ్య అంటున్నారు. మీరు మా ధర్మాధికారి కదా. మీరు మీ శిష్యులకి ఇలా నేర్పిస్తే మరి భవిష్యత్తులో ఇంకేం జరుగుతాయో.
సౌదామిని దేవి, మీరిక్కడ ఏం ఆటలాడుతున్నారు?
గురుదేవా, మీ దగ్గర ఏదైనా సమాధానం ఉందా?
మా సర్వజ్ఞాని స్వామి దగ్గర ఎన్నో సమాధానాలున్నాయి. మీ దగ్గర అడగటానికి అన్ని ప్రశ్నలు కూడా ఉండవు. ఇది వారి గొప్పతనం. అందుకే ప్రస్తుతం మౌనంగా ఉన్నారు.
అవును.
ఇక మీరు మీరేం చెప్తున్నారు రామకృష్ణ పండితులు గారు? మా స్వామి మౌనమే అంగీకారమా? ఇదంతా చూస్తుంటే మీకు కొంచెం కూడా తెలిసినట్టు లేదు. మౌనంగా ఉన్న ఒక వ్యక్తి మాట్లాడే వంద మంది వ్యక్తులని ఓడించగలరు.
వరుణమాల, నువ్వు అసలు గొప్ప గుణాలన్నింటినీ నువ్వు ఎవరి దగ్గర నుంచి ఆశిస్తున్నావు? ఈ రామకృష్ణ పండితుల దగ్గర నుంచా?
రామకృష్ణ పండితులు గారు, మీకు నిజం కనిపించాలి అంటే మీరు భ్రమ ఇంకా అనుమానం అనే అంధకారం నుంచి బయటికి రావాలి. అప్పుడు మీరు గురు శిష్యులు మరియు భగవంతునికి భక్తునికి మధ్య ఉన్న పవిత్రమైన బంధాన్ని అవమానించకుండా ఉండగలుగుతారు.
మేం కేవలం ఆశీర్వదిస్తున్నాం అంతే. అవును మహారాజా, మేం కేవలం ఆశీర్వదిస్తున్నాం సౌదామిని దేవిని సుఖ సంతోషాలతో వర్ధిల్లమని.
గురుదేవా, ఆశీర్వదించే పద్ధతి చాలా విచిత్రంగా ఉంది, ప్రత్యేకంగానూ ఉంది. ఎందుకో?
రామకృష్ణ పండితులు గారు, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఆశీర్వదించే పద్ధతి కాదు, భావం వారి ఉద్దేశం సరైందైతే చాలు.
మా హృదయంలో గురుదేవుల పట్ల ఎంతో భక్తి, గౌరవం ఉన్నాయి. నిజానికి గురుదేవులకి మా జీవితం సమర్పించాం. మరి ఇక ఇలా దగ్గరికి తీసుకోవడం ఏమంత పెద్ద విషయమని?
ఈ రామకృష్ణ పండితుల వారు మా నిర్మలమైన పవిత్ర ప్రేమని కుదృష్టితో చూస్తున్నారు. మహారాజా, ఏదైతే వీరికి కనిపిస్తుందో అటువంటిదేమీ లేదు. ఈయన భ్రమపడుతున్నారంతే.
ఏమిటి గురుదేవా అంటున్నారు? నేను భ్రమపడుతున్నానా?
నిజం చెప్తున్నావు, మీరు భ్రమపడ్డారు రామకృష్ణ పండితుల వారు, భ్రమపడ్డారు.
అవును, ఇది భ్రమే. గురుదేవులు ఇటువంటి తగని పనులు ఎప్పటికీ చేయలేరు.
అవునవును, ఇది భ్రమే, ఇది భ్రమే.
ఆచార్య, మమ్మల్ని క్షమించండి. మేము కూడా అర్థం చేసుకోవడంలో పొరపాటు పడ్డాము.
ఏం పర్వాలేదు మహారాజా.
ఒకవేళ ఇది భ్రమే అయితే అది కూడా భ్రమే అవుతుంది. ఏదైతే పెద్ద మహారాణి గారు మహారాజు గారు అలాగే సౌదామిని దేవి గారి మధ్య చూశారు. అవునా శారదా? మన ఆదర్శవంతులైన మహారాజు గారు సౌదామినీదేవి గార్ల గురించి ఇలా ఆలోచించడం కూడా మహాపాపమే. ఎందుకంటే అప్పుడప్పుడు ఏదైతే కనబడుతుందో అలా జరగదు, ఏదైతే జరుగుతుందో అలా అస్సలు కనిపించదు కూడా.
మీరు చెప్పింది అక్షర సత్యం రామకృష్ణ పండితులు గారు. ఆ రోజు మేము ఉద్యానవనంలో నడుస్తూ ఉన్నాము. అనుకోకుండా సౌదామినీదేవి కూడా అక్కడే ఉన్నారు. పైగా ఆవిడ కళ్ళలో ఏదో పడినట్టుంది. మేము కేవలం గాలి ఊది ఆ ధూళిని తొలగించడానికి ప్రయత్నం చేశాము.
కానీ మహారాజా, ఇంత చిన్న విషయానికి స్వచ్ఛమైన మీ చరిత్రకి సందేహం కలిగించే రంగు పులిమి మీ చరిత్రకి కళంకం అంటించే ప్రయత్నం జరిగింది.
మేం తప్పించుకున్నాం. కానీ మహారాజా, ఈ రామకృష్ణ పండితుల వారు మా మీద నిరాధారమైన నిందలు మోపారు. ఇందుకు వీరికి ఖచ్చితంగా శిక్ష పడి తీరాలి మహారాజా.
గురుదేవా, అదృష్టవశాత్తు ఇప్పుడే తప్పించుకున్నారు. అదృష్టం కూడా మాటిమాటికి సహాయపడదు. గురుమాత నామస్మరణం చేయండి, లేకపోతే.
అలాగా, ధన్యవాదాలు. అయితే మీరు తప్పు ఒప్పుకుంటున్నారు. వెళ్ళండి, మేం మిమ్మల్ని క్షమించేశాం మహారాజా. మేము రామకృష్ణ పండితుల వారిని క్షమించేశాం. దానితో పాటు ఇది కూడా స్పష్టమైపోయింది, మహారాజు ఇంకా సౌదామిని దేవిల మధ్య ఏమీ లేదని. అందువల్ల భవిష్యత్తులో ఎవరైనా ఇటువంటి మాటలు మాట్లాడితే వాళ్ళు ఖచ్చితంగా శిక్షార్హులవుతారు.
మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ, ఇప్పుడు కూడా మీకు మా మీద సందేహంగానే ఉందా?
లేదు లేదు మహారాజా, లేదు. మమ్మల్ని క్షమించండి మహారాజా.
మమ్మల్ని క్షమించండి మహారాజా.
సిగ్గుతో కళ్ళు తెరుచుకున్నప్పుడు అందులో నుంచి కన్నీరు కూడా బయటికి రాదు. ఈరోజు మాకర్థమైంది, కళ్లతో చూసిన ప్రతీదీ, చెవులతో విన్న ప్రతీదీ నిజమవ్వాలని లేదు. కాబట్టి ఏదైనా నిర్ణయానికి రావడానికి ముందు కలిగిన భ్రమని తొలగించి తీరాలి.
మేము కేవలం మా గురించి మాత్రమే దిగులు పడ్డం లేదు. సౌదామిని దేవి గారికి కూడా అవమానం జరిగింది. వారిని కూడా క్షమాపణ అడిగి తీరాలి.
తప్పకుండా మహారాజా. సౌదామినిదేవి, మీరు మమ్మల్ని క్షమిస్తారా?
శారదా, ఇక నువ్వు కూడా పుకార్లు పుట్టించవు కదా?
మహారాజా, సౌదామిని గారు, నేను చాలా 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 పెద్ద తప్పు చేశాను. దయచేసి నన్ను క్షమించండి.
ఆ మా భక్తురాలు అందరినీ క్షమించేసింది సౌదామిని దేవి.
గురుదేవా,
ఆ
ఇప్పుడైనా ధర్మం దగ్గరికి వెళ్ళండి, భ్రమ దగ్గరికి కాదు. నాకు పూర్తి నమ్మకం ఉంది, గురుమాతకి తమపై ఎనలేని భక్తి శ్రద్ధలున్నాయి. అదే నమ్మకంతో నేను ఈ పన్నాగం పన్నాను. ఈరోజు కనుక గురుమాత లేకపోయుంటే మీరు తప్పించుకొని ఉండేవారు కాదు. గురుమాతకి ధన్యవాదాలు తెలుపుకోండి.
తప్పకుండా.
స్వామి.
రామకృష్ణ పండితులు గారు, మీరు చాలా అద్భుతమైన పని చేశారు. మీ బుద్ధి కుశలతతో ఈరోజు మీరు కేవలం మా ప్రతిష్టని మాత్రమే కాదు, నిజానికి మా పారివారిక జీవితం ముక్కలు కాకుండా కాపాడారు. మంత్రిగారు,
మహారాజా,
రేపు ఉదయం రామకృష్ణ పండితుల వారికి పురస్కారం అందజేయండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
మళ్ళీ పురస్కారమా?
ఎంత ధూర్తుడు, ఎంత తెలివైనవాడో నా పుత్రుడు. ఒక నిజాన్ని బయట పెట్టి ఒక అబద్ధాన్ని అంతం చేశాడు. గుర్తు రావడం లేదు నేను వీడికి ఏం పెట్టి పెద్ద చేశానో ఏంటో. వీడు ఇంత ప్రముఖుడు, తెలివైనవాడు అనిపించుకున్నాడు.
గురుదేవా క్షమించండి, మేము ఈ ప్రపంచం మొత్తాన్ని ఉజ్వలంగా తయారు చేస్తాం.
మేము రాత్రంతా పడుకునేలేదు గురువుగారు, కేవలం కవితలు మాత్రమే రాశాం.
ఈ రోజు ఈ కవితని రాజసభలో చదివి వినిపిస్తే
అప్పుడు అప్పుడేమవుతుంది?
ప్రళయం వచ్చేస్తుంది గురువుగారు, ప్రళయం.
ప్రళయం.
అరే మూర్ఖులారా, ఉచ్చారణ, మోహన, వివాహ మంత్రాలని సభలో జరిపించబోతున్నారా ఏమిటి?
నిజంగానే గురువుగారు, మేము చాలా చక్కటి కవితలు రాశాం. ఈరోజు సభలో కవిత పఠనం ఏర్పాటు చేస్తున్నారు కదా, ఎవరి కవిత అయితే అందరికంటే బాగుంటుందో మహారాజు వారికి పురస్కారం అందజేస్తారు. పురస్కారం.
గురువుగారు, ఈ రోజు వరకు మీరైతే ఎప్పుడూ ఇటువంటి గౌరవప్రదమైన పురస్కారాన్ని గెలుచుకోలేదు. కానీ ఈ రోజు మీ తెలివైన శిష్యులు ధనిమణి కవిత పఠనంలో ఈ పురస్కారాన్ని గెలిచి మీకు చూపిస్తాం గురువుగారు.
అప్పుడు విజయనగరంలోని అందరి నోట్లో ఒకే ఒక్క మాట నానుతుంది, గురువేమో బెల్లం.
శిష్యులేమో చక్కెర.
ఆ ఎందుకు కాదు? నా దివ్యమైన సమర్థవంతులైన ప్రియ శిష్యులారా, నేను మీ గురువుని కదా. మీ గురువు గారికి ఒకసారి మీ కవితల్ని చూపించండిరా.
ఆ అలాగే గురువుగారు, తప్పకుండా. చూడండి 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 గురువుగారు, చూడండి, నాది చూడండి, నాది చూడండి గురువుగారు.
నాది చూడండి గురువుగారు, ముందు నాదే చూడండి. చూడండి గురువుగారు.
ఒకేసారి ఇవ్వండిరా. ఇవి మీ ఇద్దరి కవితలు కదా, రెండింటినీ కలిపేశాం. ఇప్పుడు చదువుతాం. ఇప్పుడు చూడండి మేము ఎలా చదువుతాము. చదివాము చదివాము, <laughs> ఇక ఇలా చదివాము.
నా కవిత.
నా కవిత.
గురువుగారు, ఏమిటి మీరు ఇంత పెద్ద అనర్థం చేశారు?
మా శ్రమ మొత్తాన్ని వృధా చేసేశారు. మా కవిత కూడా చాలా అద్భుతమైంది. మేము విజయం సాధించేలోపు మీరు మా కలలు కల్లలు చేశారు గురువు గారు.
ఇంత నిర్దయగా చెప్పటానికి ముందు కనీసం ఒక్కసారైనా చదివి ఉండాల్సింది కదా గురువుగారు.
అరే నోర్ముయండ్రా మూర్ఖులారా, మీరు చదవదగిన కవితని రాసే ప్రసక్తే లేదు. ఏమంటున్నారు? గురువు బెల్లం శిష్యులు చక్కెర, గురువు బెల్లం శిష్యులు చక్కెర. అరే మూర్ఖులారా, దుష్టులారా, గురువు ఎప్పటికీ గురువే, శిష్యులెప్పటికీ శిష్యులే. మేం మీ కవితల్ని చింపేశాం. ఇక సభలో మా కవితా పఠనం జరుగుతుంది. అప్పుడు చూడండి, పురస్కారం కూడా మాకే దక్కుతుంది. చూడండి మా కవిత.
గురుగారు చూస్తూ ఉండండి, మీరు చేసిన ఈ దుష్కార్యం గురించి మేము సభలో అందరికీ ఖచ్చితంగా చెప్తాము.
అందరికీ చెప్పేస్తాం, గురువు గారు మా కవితని చింపేశారు, మేము సభలో కవిత చదువుకుండా అడ్డుకున్నారని, గురువు అయ్యుండి శిష్యుల ప్రగతికి మీరు గ్రహణంలో తయారయ్యారు అని.
ఈ మూర్ఖులు నిజంగానే సభలో ఏమైనా వాగుతారో ఏమో. వీళ్ళని నా దారిలోకి తెచ్చుకోవాలి. అరే పుత్రులారా, మీకు కోపం రావడం సహజమేరా. చూడండి, ఇప్పుడు మీరు శిష్యులు. ముందు మీరు మంచి శిష్యులవ్వాలి, తర్వాత శ్రేష్ఠులైన శిష్యులవ్వాలి. దానికి కాస్త సమయం పడుతుందిరా. అరే, మీకు మార్గదర్శనం మేం చేస్తా.
గురుగారు కానీ ఈసారి
నోరు మూసుకోండ్రా. సభలో మీరు మీ నోరు మూసుకొని కూర్చోండి. తర్వాత జాగ్రత్తగా మా కవిత వినండి, బాగా అర్థం చేసుకోండి అసలు కవిత అంటే ఎలా ఉంటుందో. మేం సభలో కవితని ఇలా చదువుతాం. అయ్యో పట్టుకోండి, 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 అయ్యో పట్టుకోండి, పట్టుకోండి మా కవిత.
పట్టుకుంటాం గురుగారు, పట్టుకుంటాం అని.
పట్టుకుంటాం.
అయ్యో మని మని పట్టుకోకు, ఈ ముసలోడు మన కవితను చింపేశాడు కదా.
చేసుకున్న వారికి చేసుకున్నంత. ముసలోడి చేతికి ఈ కవిత చిక్కడానికి వీల్లేదు.
అయ్యో మూర్ఖులారా, పట్టుకోండి రా, పట్టుకోండి రా, పట్టుకోండి.
అలాగే గురుగారు, ప్రయత్నిస్తూనే ఉన్నాం కదా పట్టుకోవటానికి.
ఏం ప్రయత్నిస్తున్నారా మీరు? మీరేమీ చెయ్యలేరు, మేమే వచ్చి పట్టుకోవాలి. అరే మూర్ఖులారా, అరే పట్టుకోండ్రా. మా కవిత, అయ్యో అయ్యో మా కవిత బురదలో పడిపోతోంది. పడింది, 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 పడింది. అయ్యి.